సభకు నా నమస్కారము. గౌరవనీయులు బాపట్ల జిల్లా కలెక్టర్, జిల్లా మ్యాజిస్ట్రేట్ గారైన శ్రీ వినోద్ కుమార్ గారికి, బాపట్ల జిల్లా డిఎంఅండ్హెచ్ఓ గారు విజయ గారికి, చీరాల ఆర్డిఓ శ్రీ చంద్రశేఖర్ గారికి, మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ కమిషనర్, వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారము. మరి చాలా సంతోషంగా ఉంది, మళ్ళీ ఇంకోసారి చీరాలకు వచ్చి మీ ముందు మళ్ళీ నుంచుని మాట్లాడే అవకాశం నాకు దొరికింది. ఈ అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి, జిల్లా అధికారులందరికీ నేను మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మరి ఇక్కడ సమావేశమైంది మన చీరాల ఏరియా హాస్పిటల్లో. ఇక్కడ మన సమావేశమైంది ఏరియా హాస్పిటల్లో. ఇప్పుడు మనం చూస్తా ఉంటే ఇక్కడ డాక్టర్లు అంతా ఉన్నారు, స్టాఫింగ్ నర్సెస్ అంతా ఉన్నారు, ఆ తర్వాత హాస్పిటల్ స్టాఫ్ అంతా ఇక్కడ ఉన్నారు, టెక్నీషియన్స్ అందరూ ఉన్నారు. అంటే ఎక్కువ శాతం ప్రభుత్వ అధికారులు ఉన్నారు. నేను I'm not talking to government officer. మీరందరూ నా ముందు కూర్చున్న వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్స్తో మాట్లాడుతున్నాను. అంటే మనకు ఒక బాధ్యత ఉంది అని మళ్ళీ ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం అటు B J P, Telugu Desam party, Janasena party మహానాయకులు ఈరోజు భారతదేశ తెర మీద మనకు కనిపిస్తున్నారు. మన పూజ్యులు ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోదీ గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరియు మన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, వీళ్ళందరూ నిరంతరం ఆలోచన చేసే అమ్మ తీసుకొచ్చే ఒకటే ఒకటి ఏమిటంటే ప్రజల సంక్షేమం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది ప్రజల సంక్షేమము, ప్రజల అభివృద్ధి, ప్రజల ప్రగతి కోసమే వచ్చింది. ఎవరి మీద ప్రజల మీద పాలన చేయడానికి రాలేదు, పాల ప్రజల కోసము సంక్షేమము సేవ చేయడానికే వచ్చింది ఈ ప్రభుత్వం. అదే పరంపరలో ఇప్పుడు G S T two point zero reforms చూస్తున్నాం. G S T two point zero reforms ముఖ్య ఉద్దేశము ఏమిటి అంటే ప్రజల లైఫ్ స్టైల్ కానివ్వండి, వాళ్ళ ఎక్స్పెండిచర్ కానివ్వండి, వాళ్ళ కాస్ట్ కానీ, సాధారణ జీవితంలో సాధారణ ప్రజల యొక్క భారం ఏదైతే ఉందో ఆ భారం తగ్గించడానికి కేవలం ఈ G S T two point zero reforms యొక్క ముఖ్య ఉద్దేశం. దీంతో మనకి ఏమొచ్చిందో ఒకసారి చూద్దాం.
ఈ G S T two point zero reforms అని ఏమొస్తుందని మనం చూస్తే, ఇంతకుముందు జిఎస్టీలో మనకి ఫోర్ స్లాబ్స్ ఉండేవి, నాలుగు స్లాబ్స్ ఉండి మనకే కన్ఫ్యూజన్గా ఉండేది. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఎక్కడ కట్టాలా, ఎయిటీన్ పర్సెంట్ ఎక్కడ కట్టాలా, ట్వెల్వ్ పర్సెంట్ ఎక్కడ కట్టాలా, ఫైవ్ పర్సెంట్ ఎక్కడ కట్టాలా అని మనకి చాలా కన్ఫ్యూజన్గా ఉండేది. ఇప్పుడు అది ఫోర్ స్లాబ్స్ తీసేసి సింపుల్గా టూ స్లాబ్స్ చేశారు. చాలా చాలా జిఎస్టీలు తీసుకొచ్చి జీరో పర్సెంట్కి తగ్గించారు. ఎక్కడ ప్రజల కోసము, ప్రజల సాధారణ జీవితంలో అట్టడుగు వర్గాల కోసము ఎక్కడైతే వాళ్ళ జీవితంలో వాళ్ళ everyday daily cost of living చేయాలి అని ప్రభుత్వం నిరంతరం ఆలోచన చేస్తూ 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 ఎక్కడ డబ్బులు సేవ్ చేసుకుంటే బాగుంటుంది అని చేస్తే రెండు వర్గ రెండు నాకు కనిపించేది మటుకు రెండు సెక్టార్స్లో చాలా చాలా ఇంపార్టెంట్ డిసిషన్స్ ప్రభుత్వం తీసుకుంది. అది ఎక్కడంటే విద్యాభ్యాసం. విద్యాభ్యాసం అంటే చిన్న మన బడికి పోయేటప్పుడు, స్కూల్కి పోయేటప్పుడు అక్కడ జిఎస్టీ చాలా తగ్గించేశారు. నోట్బుక్స్ కానివ్వండి, పెన్సిల్స్ కానివ్వండి, పెన్ ఇవ్వండి, గ్లోబ్ గ్లోబ్ కానివ్వండి, గ్రాఫ్ షీట్స్ కానివ్వండి, అన్నిట్లో జిఎస్టీ తగ్గించేశారు. అంటే ఇప్పుడు మన పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే ఒక సాధారణ కుటుంబంలో పిల్లల్ని బడి బడికి పంపించాలంటే ఆ తల్లిదండ్రుల మీద భారం తగ్గాలి అనే ఉద్దేశంతో అది తగ్గించారు. అదేవిధంగా చూస్తా ఉంటే ఒక కుటుంబంలో వృద్ధులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, అందరికీ మంచి ఆరోగ్యం అవసరం. ఆ ఆరోగ్యం మీద ఖర్చులు అయ్యేది కూడా తగ్గించాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మనం సమావేశమై ఇక్కడ మనం పరిశీలన చేసి ఒకసారి అందరం మళ్ళీ ఒకసారి చెప్పుకుంటూ మనం మళ్ళీ గుర్తు చేసుకుంటూ మనం గుర్తు చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి అది ముఖ్యం. ఇక్కడ మనకు మనం చెప్పుకుంటాం, మీరందరూ చదువుకున్న వాళ్ళు, మనం అంతా చదువుకున్న వాళ్ళము, ప్రభుత్వ అధికారులు అక్కడ కూర్చున్నారు, ఇక్కడ కూర్చున్నారు. ఇది గుర్తు మనం మాట్లాడుకున్న తర్వాత మనం ఏం చేయాలి, ఈ విషయాన్ని మిగతా వాళ్ళకి ఎలా తెలియజేయాలి అనేది ఇక్కడ ముఖ్యమైన అంశం. మనకు వస్తున్న బెనిఫిట్ ఏ విధంగా ఇందాక మనకు రీటైలర్స్ మాట్లాడారు, బిజినెస్ పర్సన్స్ మాట్లాడారు, వాళ్ళకు వస్తున్న బెనిఫిట్ ఎలాగా అందజేస్తారు ఆ బెనిఫిట్ అనేది ఇక్కడ చాలా ముఖ్యం. ఎలాగ అందరికీ మనం తెలియజేస్తాం, మీకు ఈరోజు ఈ బెనిఫిట్ వచ్చింది, ఈ జిఎస్టీ తగ్గింది, ఏ ఏ రంగాల్లో ఎంత జిఎస్టీ తగ్గింది అని ప్రచారం చేసి మనం చెప్పడం. ఎవరికైతే బెనిఫిట్ వచ్చిందో ఆ ప్రజలు షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళ హక్కులాగా నాకు ఇది జిఎస్టీ తగ్గింది కదా, మరి తగ్గిన రేటుకి ఇస్తున్నావా లేదని అడగడం కూడా వాళ్ళ హక్కు ఉంది. ఇది మనం మాట్లాడుతున్నది ఈరోజు. ఎక్కడెక్కడైతే జిఎస్టీ తగ్గిందో అది తెలుసుకోవడం ఒకటి, షాప్కి వెళ్ళి కొనేటప్పుడు నాకు జిఎస్టీ తగ్గింది కొత్త రేట్లో ఇవన్నీ అడగాలి కూడా ప్రజలు అడగాల. అదేవిధంగా షాపు వాళ్ళు కూడా ముందే చెప్పేయాల, బయట బోర్డు పెట్టి చెప్పాలా జిఎస్టీ తగ్గింది, ఈ ఐటమ్ మీద జీఎస్టీ రేటు తగ్గింది, మీకు ఇప్పుడు తక్కువ రేట్లో వస్తుందని ముందే బయట షాప్లో పెట్టి చెప్తే అది ఇంకా బాగుంటుంది. మరి ఇప్పుడు వైద్యం గురించి మనం మాట్లాడినప్పుడు అందరూ పెద్దలందరూ చెప్పారు, మళ్ళీ రిపీట్ చేయను. ఏ విధంగా అయితే బీమా ఉందో బీమాలో ఇప్పుడు జీరో పర్సెంట్ చేశారు. ఇంతకుముందు బీమా మీద ఎంత శాతం ఉండేదండి? ఒకసారి చెప్పండి. ఏమండి, ఎవరైనా చెప్తారా ఆడియన్స్లోంచి? బీమా మీద ఎంత ఉండేదండి? పద్దెనిమిది శాతం ఉండేది. ఇందాక చాలా చక్కగా మున్సిపల్ చైర్మన్ గారు చెప్పారు, ఒక లక్ష మీద ఉంటే ఇంతకుముందు లక్ష పద్దెనిమిది వేలు జీఎస్టీతో కలిపి లక్ష పద్దెనిమిది వేలు అయ్యేది. ఇప్పుడు ఆ పద్ ఎయిటీన్ పర్సెంట్ పోయి ఫైవ్ పర్సెంట్ అయింది కాబట్టి, ఒక జీరో పర్సెంట్ కాబట్టి, జీరో బీమా జీరో పర్సెంట్ కాబట్టి ఆ లక్ష రూపాయలకి ఏమి యాడ్ అవ్వదు, జిఎస్ జీఎస్టీ జీరోనే అవుతుంది. ఇదే విధంగా జీరో పర్సెంట్ ఏమైందండి జిఎస్టీలో? జిఎస్టీలో జీరో పర్సెంట్ ఏమైంది ఎవరైనా చెప్తారా? ఆరోగ్య బీమా అని చెప్పారు, ప్రాణాధారణ మందులు, life saving drugs, life saving డ్రగ్స్లో కూడా జీరో పర్సెంట్. మనం అందరం ఇప్పుడు వైద్య శిబిరంలో కూర్చున్నాం కాబట్టి, ఏరియా హాస్పిటల్లో కూర్చున్నాం కాబట్టి, హెల్త్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఏ ప్రాంతాలు ఎక్కడ జీరో పర్సెంట్ అయ్యింది అంటే ఇప్పుడే మనం మాట్లాడుకున్నాము. ఒకటేమో ఆరోగ్య బీమా, రెండోదేమో ప్రాణాధార మందులు, లైఫ్ సేవింగ్ డ్రగ్స్. దయచేసి ఇవి గుర్తుపెట్టుకోండి, ఇది ప్రచారం చేయండి, అందరికీ దయచేసి చెప్పండి. చాలా చాలా కుటుంబాల్లో ఈ సమస్యలు ఉన్నాయి. ఇది చెప్పే బాధ్యత మనది. మన బంధువులు కావచ్చు, మన మిత్రులు కావచ్చు, మన గ్రామ సభలు కావచ్చు, అందరికీ మనం తెలియజేసే అవసరం ఉంది. మరి అన్నిటికంటే ఎక్కువ మళ్ళీ ఇక్కడ అడుగుతున్నాను మేము, అన్నిటికంటే ఎక్కువ రిడక్షన్ జిఎస్టి హెల్త్ సెక్టర్లో ఎక్కడైంది, దేనికైంది ఎవరైనా చెప్పగలుగుతారా? నేను ఇందాక రెండులో జీరో పర్సెంట్ అయిందన్న, కడమవన్నీ ఫైవ్ పర్సెంట్ అయ్యాయి, కానీ మ్యాక్సిమం రిడక్షన్ ఎక్కడైంది? సరే నేను చెప్తాను. థర్మామీటర్లో ఎయిటీన్ పర్సెంట్ అంటే ఫైవ్ పర్సెంట్ అయ్యింది. ఆ తర్వాత కళ్ళజోడు కానీ డిఎంహెచ్ఓ గారు చెప్పారు, కళ్ళజోడు తీసి చేతిలో పట్టుకుని చెప్తున్నారు ఆవిడ, ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ అయ్యిందని చెప్తున్నారు. అదేవిధంగా సాధారణ మందుల్లో కూడా ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి అయ్యాయి. ఇంకోటి మళ్ళీ మన గ్లూకోమీటర్స్ ఏవైతే ఉన్నాయో గ్లూకోమీటర్స్ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి అయ్యాయి. ఇది ఈ విధంగా చూస్తూ ఉంటే కేవలం మనం హెల్త్ సెక్టార్లో అన్ని ఫైవ్ పర్సెంట్ లేదా జీరో పర్సెంట్ అవడం మనం క్లియర్గా చూస్తున్నాం. ఇందాక నేను చెప్పాను ఎడ్యుకేషన్ సెక్టర్లో కూడా తగ్గించారు, హెల్త్ సెక్టర్లో కూడా తగ్గించారు. ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తాను. నేను సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నాడు ఏ రోజైతే G S T two point zero reforms తెచ్చారో భారతదేశం అంతా, ఆ రోజు బాపట్ల చీరాల కూడా వచ్చి కొన్ని మెడికల్ షాప్స్కి వెళ్ళాను.
కొన్ని కిరాణా షాప్స్కి వెళ్ళి పోయి కూర్చుని మాట్లాడాను. కొన్ని ఎలక్ట్రానిక్ షాప్స్ కూడా వెళ్ళాను. వెళ్ళి ఆ అక్కడున్న కస్టమర్స్ మరియు అక్కడ యజ యాజమాన్యులతో ఎవరైతే సేల్ దుకాణదారు ఉన్నారో దుకాణదారుతో కూర్చుని మాట్లాడాను. అసలు ఏంటి జీఎస్టీ టూ పాయింట్ జీరో అంటే ఏంటి, మీకు ఏమర్థమైంది, మీరు ఏం చేయగలుగుతున్నారు ప్రజలకని మాట్లాడుతూ వచ్చాను. ఏ రోజు ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ నాడు ఫస్ట్ బా బాపట్లలో స్టార్ట్ అయ్యారు. అక్కడ ఒక ఎలక్ట్రానిక్ షాప్కి వెళ్ళారు. ఆ ఎలక్ట్రానిక్ షాప్కి వెళ్తే అక్కడ టీవీ పెట్టుంది. ఆ టీవీ కొనడానికి ఒక మహిళ, ఒక స్త్రీ, ఒక అమ్మ, ఒక తల్లి వచ్చింది. ఆమె వయసు సుమారు ముప్పై ముప్పై మూడు సంవత్సరాలు ఉండొచ్చు. ఆమె ఒక టీవీ చూసుకుని ఆ షాప్ కీపర్ని ఇది ఎంత అని అడుగుతుంది. ఆమె జీఎస్టీ రాకముందు ఎంత, ఆ తర్వాత ఎంత, నాకు సేవింగ్ ఎంత వస్తుంది అని అడిగింది. ఆయన క్లియర్గా, అమ్మ నువ్వు ఏడు వేల ఐదు వందల రూపాయలు సేవ్ చేస్తావమ్మా ఇప్పుడు కొంటే, ఈ రోజు కొంటే, నిన్ననే ఇది కొనుంటే నీకు ఏడు ఏడు వేల ఐదు వందలు ఎక్కువ పడేది అని. ఆ సంభాషణ అంతా నేను దూరం నుంచి చూస్తున్నా. చూసి ఆమె అన్న మాట్లాడినాక ఫ్రీ అయినాక దగ్గర పోయాను. ఏమా తల్లి, ఏడు వేల ఐదు వందల రూపాయలు నీకు సేవింగ్ అయింది కదా, ఇప్పుడు సేవ్ అవుతుంది కదా, ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలతో నువ్వేం చేస్తావమ్మా అని అడిగాను. ఆమె ఒక మంచి ఆన్సర్ ఇచ్చింది. మీరు ఎవరైనా గెస్ చేయగలరా ఏమి ఇచ్చిందో, ఏం చెప్పిందో? ఏముంటాయంటే చీర, నగ అట్లాంటివి ఉంటాయి కదా. ఏమమ్మా, ఏం ఆమె ఇచ్చిన సమాధానం ఏంటి, మీరు ఎవరైనా గెస్ చేయగలుగుతారా?
సీఎం రిలీఫ్ ఫండ్కి ఇస్తారు. ఈ డబ్బులతో అవి కొనుక్కొని సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తారు.
సీఎం రిలీఫ్ ఫండ్ అని ఒకళ్ళు, చీర ఒకళ్ళు, నగలు ఒకళ్ళు, ఇట్లా రకరకాలుగా చెప్తున్నారు. ఆమె ఇచ్చిన సమాధానం అంటే, సార్ ఈ డబ్బులు నేను పక్కన పెట్టి నా బిడ్డ చదువుకు ఉపయోగించుకుంటాను సార్, చదువుకు ఉపయోగించుకుంటానని చెప్పి. మహా తల్లి అండి, అనుకుంటే చీర కొనుక్కోవచ్చు, ఒక బంగారు నగ కొనుక్కోవచ్చు. అదే అక్కడ నుంచి బయలుదేరి చీరాలకు వచ్చాను. చీరాలకు వచ్చి అదే ఒక ఎలక్ట్రానిక్ షాప్లో సోనీ టీవీ పెట్టుంది. సోనీ టీవీ పెడితే ఒక ఆయన కొనడానికి అలాగే సేమ్ సన్నివేశం అదే, లక్ష రూపాయలు ఇప్పుడు ఎనభై ఐదు వేలు అంటే పదిహేను వేల రూపాయలు ఆయనకి సేవింగ్ వస్తుంది. నా ప్రశ్న అదే, మళ్ళీ ఆయన అడిగాను, అయ్యా నీకు పదిహేను వేల రూపాయలు సేవింగ్ అవుతుంది కదా, ఏం చేస్తావు పదిహేను వేలతో అడిగాను. ఆయన వేరే సమాధానం ఇచ్చాడు, కొంచెం వేరేగా ఉంది సమాధానం. ఎవరైనా గెస్ చేయగలుగుతారా? ఈయన గెస్ కరెక్ట్, నేను లిక్కర్ కొంటాను సార్ ఈరోజు అన్నాడు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తానన్నాడు. సో రకరకాలుగా ఒక్కొక్కరి సమాధానం ఒకలాగా ఉంది. కానీ hats off to that lady. బాపట్లలో ఎవరైతే తల్లి చెప్పిందో నా పిల్లల కోసం వాడుకుంటాను, వాళ్ళ చదువు కోసం వాడుకుంటాను ఏడు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పింది. అది సద్వినియోగం చేయడం అంటే అది.
నా కుటుంబం కోసం నేను వాడతాను, నా పిల్లల భవిష్యత్తు కోసము ఈ సేవింగ్స్ని వాడతాను అనుకునే వాళ్ళు నిజంగా వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ చేయాలి. మనం అందరం అటువంటి అందరికీ మనము వందనాలు చేయాలి. మరి ఈ చక్కటి అవకాశం మీరు ఇచ్చారు. మరి ఎటువంటి సందేహాలు, ఎటువంటి సమా మన మెసేజెస్ తీసుకెళ్ళి మన మిత్రులు, మన మన ఎవరైతే మన కుటుంబ సభ్యులు ఉంటారో, లేకపోతే బంధువులు ఉంటారో, లేకపోతే మన గ్రామాల్లో ప్రజలు ఉంటారో అందరికీ ఒక సమాధానం, ఫస్ట్ సమాధానం ఏంటంటే ఇప్పుడు ఏదైతే జీఎస్టీ టూ పాయింట్ జీరో వచ్చిందో ఆ zero two point zero reforms వల్ల ప్రతి జీవితంలో, ప్రతి కుటుంబంలో అందరిలో దాదాపుగా ఇరవై శాతం నుంచి పదిహేను శాతం వరకు ఖర్చులు ఈ రోజు నుంచి తగ్గబోతున్నాయి. మన జీవితం అంత సులభంగా అవుతుంది, మన మీద అంత భారం తగ్గుతుంది. మరి ఈ సేవింగ్స్ వచ్చినప్పుడు ఆ సేవింగ్స్ని ఎలాగ వాడుకోవాలి, దాన్ని సద్వినియోగం చేయాలా దుర్వినియోగం చేయాలా అనేది ఎవరు మనమే మాట్లాడుకోవాలా. మనమే కుటుంబంలో కూర్చుని మాట్లాడుకుని మన పిల్లల భవిష్యత్తు కోసం వాడితే బాగుంటుందని నా విజ్ఞప్తి, అది నా కోరిక. లేదు నేను పోయి అక్కడ వేరే చోట దాన్ని వాడతాను, దుర్వినియోగం చేస్తానంటే ఎవరు దాన్ని ఆపలేరు, అది మన నిర్ణయము. కానీ మనం అందరం కోరుకునేది ఏంటంటే ట్వంటీ ఫార్టీ సెవెన్కి అటు నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ అంటున్నారు. ట్వంటీ ఫార్టీ సెవెన్ అదే సంవత్సరానికి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారేమో వికసిత్ ఆంధ్ర అంటున్నారు. మనం అందరం కోరుకునేది అదే కాబట్టి మనం కూడా అదే కార్యక్రమంలో ముందుకు పోతూ మంచి మంచి సందేహాలు ఇస్తూ మంచి మంచి ఎగ్జాంపుల్స్ అందరికీ చెప్పుకుంటూ అందరూ కలిసి ఒక ప్రగతి పదం అనేది పోతా ఉండి మన భారతాన్ని, మన ఆంధ్రప్రదేశ్ని గొప్ప ప్రాంతంగా తయారు చేయాలని మీ అందరికీ మీరు కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి, చీరాల నగరానికి మళ్ళీ ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.